నిజంగా అయితే ఇది ఒక ఆశ్చర్యార్థకమైన లేకపోతే ఆసక్తికరమైన స్టోరీ. sajjala ramakrishna reddy కనిపించట్లేదు, sajjala bhargav కూడా మిస్సింగ్ ఎస్కేప్. ఇక్కడ వీళ్ళిద్దరూ ఏమైపోయారు? వీళ్ళిద్దరు చుట్టూ మొత్తం స్టేట్ గవర్నమెంట్ పాలిటిక్స్, లేకపోతే స్టేట్ గవర్నమెంట్కి సంబంధించిన ఎవ్రీథింగ్. అసలు ఎవరు సీఎం, sajjala జగన అనే ఒకనొక పేరు, ఒక చర్చ, ఎక్కడ చూసినా ఇదే కామెంట్లు. వీళ్ళిద్దరికి సంబంధించిన లావాదేవీలు, వీళ్ళిద్దరూ నడిపిన ఇవి ఇష్యూస్. అసలు ఎక్కడైనా జగన్మోహన్ రెడ్డి వచ్చి కనీసం ఇది అదని ప్రస్తుతం మాట్లాడారా? కానీ sajjala వచ్చి మాట్లాడేవాడు. ఆయనతో ఆయన చుట్టూ ఒక పెద్ద విచిత్రమైన విషయం ఒకటి చెప్తానండి. sajjala మిస్సింగ్ అనేది ఇంత పెద్ద వార్త ఎందుకయింది అనేది సబ్జెక్టు. ఎందుకంటే మనం రీసెర్చ్ చేస్తున్నాము, కొంత పరిశోధన అవసరం. ఈ పరిశోధనలో మనకి ఇప్పటివరకు జరిగి తెలిసిన విషయాలు ఏంటంటే, ఏదో ఆర్థిక లావాదేవీలు, ఆ తర్వాత ప్రభుత్వ వ్యవహారాలకు సంబంధించి కొన్ని కీలకమైన ఫైళ్ళు, వాటి కోసం sajjala అనేవాడిని విపరీతంగా వెతుకుతున్నారని. ఇది అంటే ఇదంతా పట్టి చూస్తుంటే ఎలా ఉందంటే, ఆ గవర్నమెంట్ అయినా ఈ గవర్నమెంట్ అయినా ఈ వెంటాడు వేటాడు వేధించు అనే ఒకనొక ఫార్ములాలో ఇదంతా వెళ్తున్నట్టు కనిపిస్తుంది. రేపు వచ్చే గవర్నమెంట్లో వాళ్ళు వస్తే, హలో,
ఆ చెప్పండి.
ఈ Sajjala missing, Bhargav missing, Ramakrishna Reddy missing అని ఒక పెద్ద టాకు న్యూస్. ఏంటి, వాళ్ళు ఎక్కడ ఉండొచ్చు, ఎక్కడికి వెళ్ళిపోయారు, వాళ్ళు అలా ఎస్కేప్ అవడం గల కారణాలు ఏమైంది?
ఉమ్, ఉమ్. వాళ్ళు ఎక్కడికి వెళ్ళలేదండి. వాళ్ళు ఇప్పుడు ఓటమి పార్టీ ఓటమి చెందడం వల్ల వాళ్ళు ఆ మనసు బాధ.
ఓకే
అక్కడ ఆ రోజు సీఎం గారు ఫైనల్ గా మాట్లాడేటప్పుడు కూడా పక్కనే ఉన్నారు వాళ్ళు కూడా.
ఓకే
sajjala గారు sajjala గారు కూడా పక్కనే ఉన్నారు, ఇద్దరు పక్కనే ఉన్నారు.
okay ఓకే
కానీ వాళ్ళు మనసు బాధ తట్టుకోలేక ఈరోజు హైదరాబాద్ లో వాళ్ళు ఉన్నారు.
ఓకే ఏ ప్రాంతంలో ఉండొచ్చు?
హైదరాబాద్ లో ఉన్నారు. పార్టీ
జూబ్లీహిల్స్, బంజారా హిల్సా?
జూబ్లీహిల్స్ బంజారాహిల్స్ ప్రాంతంలో క్షేమంగా ఉన్నారు. పార్టీ మళ్ళీ పూర్వయోగం తీసుకొచ్చేదానికి మళ్ళీ వస్తారు. మళ్ళీ వచ్చి ఇక్కడే ఉండి పార్టీ బాధ్యతలు
ఏదో వాళ్ళ కోసం పార్టీ వాళ్ళే వెతుకుతున్నారు, ఏవో ఆర్థిక లావాదేవీలు ఉన్నాయి అవి ఇవి అని అంటారు.
ఇప్పుడు ఓన్లీ ఫోన్లు ఏదో స్విచ్ ఆఫ్ ఉంటే రాలేదు, మాట్లాడలేదు, ఒక్కసారి వాళ్ళు ఏదో మనసు పడ్డు బా మనసు బాగలేక వెళ్ళి ఉంటారు. చాలా సమస్యలు ఉంటాయి. ఆ ఏదో పార్టీ ఘోర పరాజయం అంతే, పరాజయం చెందింది.
దాన్ని అలా అర్థం చేసుకోవాలా?
పరాజయం చెందడం వల్ల వాళ్ళు ఆ దూరంగా వెళ్ళిపోయి ఎవరికి అందుబాటులో లేకుండా ఒక వారం రోజులు పది రోజులు మనసు బాగాలేక
ఇది ఇది ఓటమి తాలూకు ప్రభావం అంతే తప్ప వాళ్ళు ఏదైనా స్కామ్లో ఉండడం కానీ, ఇవ్వాల్సిన డబ్బులు ఎవరికో ఇవ్వకుండా పోవడం కానీ అలాంటివి ఏమి ఉండవా?
అయ్యింది. అయ్యా అలాంటివి ఏమి ఉండవండి, అలాంటివి ఏం లేవు, అలాంటివి ఏం లేవు.
ఓకే ఓకే.
ఇప్పుడు అన్ని ఇలాంటి వార్తలు విపరీతంగా వార్తలు చేసుకోవడానికి ఉపయోగపడుతున్నాయి తప్పితే అలాంటివి ఏమి ఉండవు.
అంతే తప్ప దానిలో రియల్ దమ్ లేదు.
ఆ రియల్ దమ్ము లేదు. వాళ్ళు ఆ విధంగా దాన్ని వార్త ఏది కనబడితే అది. ఆ రోజు అసలు వార్తలో ఏమంటున్నారు, వాళ్ళు ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది, వాళ్ళు ఎంత చేసినా పని చేయట్లేదు, వాళ్ళు ఇక్కడ కనపడలేదు, వాళ్ళు దీంట్లో కూడా కనపడలేదు అన్నారు. ఎమ్మెల్యేలు ఎంపీలు వచ్చి మీటింగ్ వచ్చిందే ఆయన ఆ రోజు రమ్మని చెప్పిందే sajjala ramakrishna reddy.
ఓకే ఓకే Okay
ఆ మళ్ళీ వాళ్ళే చెప్పారు, వాళ్ళే రమ్మని చెప్పారు, వాళ్ళే పిలిచారు అందరినీ, మీరు వచ్చి కాబట్టి సార్ ఫ్రీగానే ఉన్నారని చెప్పిందే sajjala ramakrishna reddy.
ఓకే ఓకే. కాబట్టి ఇదంతా ఏంటంటే ఒక సహజ సిద్ధమైన ప్రక్రియ తప్ప ఇందులో ఎలాంటి స్కామ్ లేదు, స్కీమ్ లేదు.
ఆ ఆ వాళ్ళు
అదే మీరు చెప్పేది.
ఎలాంటి స్కామ్ అంతే, ఎలాంటి స్కీములు స్కాములు ఏం లేవు.
ఓకే.
వాళ్ళు ఎక్కడికి పోరు, మళ్ళీ వచ్చి వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేస్తారు. Already party already call centres ఇచ్చింది, ఎక్కడైతే గొడవలు జరుగుతున్నాయో రచ్చలు జరుగుతున్నాయో వాళ్ళందరికీ కూడా మనం దగ్గర ఉండి చెయ్యాలి, మన కార్యక్రమాలన్నీ మొదలు పెట్టాలి, మళ్ళీ తిరిగి మన పూర్వ వైద్యం తీసుకురావాలని చూస్తున్నారు.
అవునవునవునవును అవును అవును. ఓకే ఓకే
ఏం పోదు, ఎక్కడికి వీళ్ళు అనుకున్నంత ఇదిలో పార్టీ ఏమి లేదు.
ఓకే
బ్రహ్మాండమైన ఓటు మెజార్టీ వచ్చింది, ముప్పై తొమ్మిది పాయింట్ ముప్పై ఐదు శాతం, ఒక కోటి ఎనభై ఐదు లక్షల మంది ఓట్లు వేశారు జగన్మోహన్ రెడ్డికి.
ఓకే. తేడా వచ్చి ఇరవై ఒక్క లక్షలే అంతే కదా?
ఏం ప్రాబ్లం అంతే అంతే ఇరవై లక్షల తేడాతో గెలిచారు వాళ్ళు, అంతకు మించి ఇంకేం లేదు. జగన్మోహన్ రెడ్డి పార్టీ బ్రహ్మాండంగా ఉంది. వాళ్ళు అనుకునేది ఇంకొక ఆరు నెలల్లో మొత్తం పార్టీ పుంజుకొని ఒక రకంగా బయటకు వచ్చి అందరూ బ్రహ్మాండంగా తిరుగుతారు.
ఓకే ఓకే
అది ఓకేనండి.
okay thank you.
Okay, thank you.
నేను ఫైనల్గా ఒక చిన్న ఇది ఇస్తాను. sajjala bhargav నెంబర్ నా దగ్గర కూడా ఉంది. ఏమన్నా రియాక్ట్ అవుద్దా లేదా? B big T V phone ring అవుతుంది. సార్ నమస్తే సార్.
హలో,
సార్ నమస్తే sajjala bhargav గారు.
అవునండి, ఎవరండి?
సార్ అయితే నేను మిమ్మల్ని ఒకసారి కలిసాను సార్.
అన్న మీ పేరున్నా?
నా పేరు ఆది అండి.
ఎక్కడి నుంచినా?
అదే మొన్న లాస్ట్ మీరు నాతో మీటింగ్ అయ్యారు, కలిసారు మీరు.
అన్న
నేను రెండు మూడు ఐడియాలు చెప్పాను, మీరు ఓకే అన్నారు.
అన్న అన్న అవునన్నా, అవును.
అదే మీ మీద ఏంటంటే మిస్సింగ్ మిస్సింగ్ అని విపరీతమైన ఒకటే ఇది వస్తుంటే వాళ్ళకి ఏదన్నా మీరు
కావాల్సుకొని వస్తుంది, కావాల్సుకొని చెప్తాను అన్న. ఇక్కడ మిస్సింగ్ అన్న జగన్ అన్నతోనే ఉన్నాం మేము. ఎక్కడ మిస్సింగ్
ఆ, అదే అదే ఇందాకే ఒక వైసీపీ లీడర్ వాయిస్ తీసుకున్నాం. తీసుకుంటే లేదండి వాళ్ళు ఎక్కడికి పోలేదు, ఊరికే ఓ రెండు రోజులు అట్లా. అసలు ప్రెస్ మీట్ ముందు కూడా వాళ్ళు పక్క నుండి దగ్గరుండి అంతా నడిపించినప్పుడు వాళ్ళు ఎక్కడికి పోతారు?
మేమెందుకు పోతాం, మేము ఎక్కడికి పోతాం?
అదే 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 అందుకు కౌంటర్గా ఏదన్నా మీరు చెప్తారేమో అని నేను ఫోన్ చేశాను సార్. మీరు బాగా యాక్టివ్గా నీట్గా ఫోన్ ఎత్తారు, నాకు చాలా తృప్తిగా ఉంది.
ఎందుకున్నా ఇక అనేది యాక్టివ్గా ఉన్నాం మేము. అయ్యో చీచీ లేదన్నా, లేదు.
ఆ,
చెప్పండి నా, మీకు ఇట్లాంటి ఎవరన్నా చెప్పినా కూడా క్లియర్ గా చెప్పండి. మీరే నాతో పర్సనల్ గా మాట్లాడానని చెప్పండి. జగనన్నతోనే ఉన్నాం మేము, ఎందుకు పోతాం, ఎక్కడికి పోతాం, ఎందుకు పోతాం?
ఆ, జగనంతో ఉన్నారు, ఎక్కడికి పోలేదు, హాయిగా. ఇప్పుడు మీ ఫోన్లు స్విచ్ ఆఫ్ అయిపోయినాయని, మీరు ఎస్కేప్ అయిపోయారని, మిస్సింగ్ అని ఏవో ఆ బిగ్ టీవీలో.
అన్ని ఉత్తమ మాటలు కావాల్సి కానీ ఆ బిగ్ టీవీ కూడా కావాల్సి కానీ పెడతాను లేదన్నా.
అవునవునవునవును, అదే అందుకోసమే అసలు మోగుద్దా లేదా వాడేంది స్విచ్ ఆఫ్ అని రెండు రోజులుగా పలకట్లేదు అని అంటుంటే సరే ఉంది కదా నెంబర్ అని చెప్పి చేశానన్న.
అవును అవును, చెప్పండి, కలుద్దాం తాడేపల్లిలో నెక్స్ట్ వీక్ కలుద్దాం.
కలుద్దాం అన్న అయితే. చెప్తాం, అందరికి చెప్తాం.
చెప్పండి అన్న, ఖచ్చితంగా.
Okay sir, thank you అన్న.
Right నా, right, thank you.
చూశారు కదా, నాతో ఒకటిన్నర నిమిషం మేర sajjala bhargav ఆయన వాయిస్ ఇది మీకు వినిపించి ఉంటుంది. మీరు ఆయన వాయిస్ని ఇంత తృప్తికరంగా మీరు తీసుకొని దాన్ని వివరణ అర్థం చేసుకోండి. ఆయన మామూలుగా ఫోన్లు ఎత్తడు అన్న ఒక అపవాదం ఉంటుంది, నింద ఉంటుంది. ఆ నింద నుంచి ఆ నింద ఆయన్ని వేస్తున్నారు కొందరు పర్టికులర్ సెక్షన్ ఆఫ్ మీడియా ఆయన మీద ఒక టార్గెటెడ్గా మాట్లాడుతున్నారు. వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయారు, వాళ్ళు చేసిన మనుషులకి ఏమో డబ్బులు ఇవ్వట్లేదు, వాళ్ళు అందుకే ఎస్కేప్ అయిపోయారు, అవేవో ఫైల్డ్ కేసులు అది ఇది అడావుడు అని చెప్పేసి చెప్తున్నారు. ఇది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ కాదు అని ఇప్పటికీ మనకి ప్రూవ్ అయింది. చూశారు కదా, that's it.